వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి.
ఎస్పీ మేడం గారు, జానకి మేడం, I IPS గారు ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి.
చీఫ్ మినిస్టర్స్ కప్ ర్యాలీ ఇక్కడ చేసుకోవడం జరిగింది, కండక్ట్ చేసుకోవడం జరిగింది. మనకు మారుమూల పల్లెల నుంచి క్రీడాకారులు ఎవరైతే క్రీడల్లో రాణిస్తున్నారో వాళ్ళందరికీ కూడా గొప్ప అవకాశం కోసం ఈ కప్ ర్యాలీ మా లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేయడం జరిగింది. అది ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మన ఔత్సాహిక క్రీడాకారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు అంటే మీకు నచ్చిన క్రీడల్లో రాణించి మనకు స్టేట్ తరపున, దేశం తరపున ఆడాలనేసి కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇంకొక ముఖ్య గమనిక, మనకు జనవరి మాసం అంతా కూడా రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. మనం జనవరి ఫస్ట్ నుంచి కూడా రోడ్డు భద్రతకు సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కలిసికట్టుగా చేస్తా ఉన్నాం. ఇది ప్రజల భద్రత కోసమే. సో ఈ సందర్భంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మనకు నార్మల్ హత్యల కంటే కూడా రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయి. మీరు ఈరోజు మార్నింగ్ కూడా చూసినట్లయితే ఓవర్ స్పీడ్తోని రెడ్డి జిల్లా మీర్జాపూర్ విలేజ్లో యాక్సిడెంట్ జరిగి చనిపోవడం జరిగింది. ఎక్కువగా మనకు రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు హెడ్ ఇంజురీ వల్లనే మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలనేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఫోర్ వీలర్స్ వాళ్ళు కూడా ఖచ్చితంగా సీట్ బెల్ట్ సీటు బెల్ట్ ధరించడం వల్ల ఎన్నోసార్లు యాక్సిడెంట్స్ లో ప్రాణాలు కోల్పోకుండా బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్స్ మన జిల్లాలో కూడా చాలా ఉన్నాయి. సో జిల్లాలో మాక్సిమం రోడ్ యాక్సిడెంట్స్ రిడక్షన్ చేయడానికి ప్రధాన పాత్ర యూత్దే ఉంది. కాబట్టి అన్ని కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వమనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం రెస్పెక్టెడ్ ఎస్పీ. సో ఈ రోజు మనం సీఎం కప్ గురించి ఇక్కడ ర్యాలీ కోసం హాజరున్నాము. సో ఇది చాలా మంచి అవకాశం. My request to all the youth కి please participate in all the sports enthusiastically. It is a very good opportunity. Thank you so much.
Torch వెలిగించింది కాబట్టి అందరు గట్టిగా క్లాప్స్. టార్చ్ ర్యాలీలో ముందుగా అధికా అధికారులు ఉంటారు. అధికారుల వెనకాల ఈ స్పోర్ట్స్ యూనిఫామ్ అకాడమీ విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, కళాశాల విద్యార్థిని విద్యార్థులు కూడా వెంబడి. N C C cadet.
आजा आजा जिंद शाम
ముందరుకోండి, ముందరుకోండి, ఇట్లా సైడ్కి వెళ్ళి ముందరుకోండి.
काला जादू है ना आने के तले आजा जरी वाले नीले आसमाने के तले। करिए या करिए हाय कोई तो चल सिद्ध पड़िए।